Shambala movie story ఏంటంటే, Shambala అనే చిన్న పల్లెటూరు. ఆ పల్లెకు కొన్ని వేల ఏళ్ల చరిత్ర ఉంది. అలాంటి పల్లెలో ఉల్కా వచ్చి పడుతుంది. ఉల్కా రావడంతో ఆ Shambala అనే గ్రామంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ ఉల్కాను పరీక్షించడానికి ఆ గ్రామానికి దేవుళ్లను నమ్మని ఒక సైంటిస్ట్ విక్రమ్ వస్తాడు. విక్రమ్ వచ్చిన తర్వాత ఆ గ్రామంలో సమస్యలు మరింతగా పెరుగుతాయి. ఒక్కొక్కరు పిచ్చి పట్టినట్టు అందరినీ చంపుతూ ఉంటారు. వాళ్ళు అలా ఎందుకు చేస్తున్నారు, ఉల్కా పడటానికి వాళ్ళు అలా చేయడానికి కారణం ఏంటి అనేది హీరో విక్రమ్ ఎలా ఛేదించాడు, దీనికి దేవి ఎలా సాయం చేశారు, అసలు దేవి ఎవరు అనేది మిగతా కథ. డైరెక్టర్ కథను ఎంత నమ్మడో హీరో ఆదిసాయి కూడా అంతే నమ్మాడు. అందుకే ఇలాంటి అవుట్పుట్ వచ్చింది. సినిమా స్టార్ట్ అవ్వడం మొదలు క్లైమాక్స్ వరకు ఎంత వెతికినా పెద్ద మైనస్లు కనిపించవు. అక్కడక్కడ మన మెదడుకు మొత్తం పనిపెట్టి తప్పులు వెతికినా తర్వాత శ్రీచరణ్ పాకాల నుంచి వచ్చిన మ్యూజిక్ వల్ల లేదా డైరెక్టర్ బెటర్ స్క్రీన్ ప్లే వల్ల కానీ అవి మర్చిపోతాం. కథలో పెద్దగా ట్విస్టులు ఏమీ ఉండవు. హీరోయిన్ విషయంలో ఒక ట్విస్ట్ పెట్టాడు, కానీ దాన్ని మనం కాస్త ముందే పసిగట్టేస్తాం. అయినా కూడా సినిమా ఎక్కడ కూడా నిరుత్సాహపరచదు. 1980 నేపథ్యంలో సాగే స్టోరీ, అందులో మైథాలజీ సైన్స్ పెట్టి ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా సినిమా చూస్తున్న ప్రేక్షకుడు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా సినిమా చేశారు. మధ్యలో ఈశ్వరుడు అసుర యుద్ధం అంటూ ఓ టాపిక్ తీసుకొచ్చి సినిమాకు దాన్ని కనెక్ట్ చేయడం కూడా బాగుంది. అలాగే మనిషికి ఉండే 6 శత్రువులు కామ, క్రోధ, శోభతో పాటు మోహం, మదమాశ్చర్యం కూడా కథకు సరిగ్గా కనెక్ట్ చేశాడు. నిజానికి సినిమాకు ఈ కాన్సెప్ట్ హై ఇస్తుంది. మొత్తంగా ఆదికి 13 ఏళ్ల తర్వాత ఉల్కాతో అదృష్టం వచ్చిందని చెప్పుకోవచ్చు. ప్లస్ పాయింట్స్ ఏంటంటే కథ, కథనం, concept, Adi Sai Kumar, interval, climax, music super ఉంటాయి. మైనస్ పాయింట్స్ ఏంటంటే సెకండ్ హాఫ్ లో కొంతవరకు లాగ్ అనిపిస్తుంది. మొత్తంగా Shambala ఆత్మశోధనతో కూడిన దృశ్య కావ్యం. Shambala మూవీకి నా రేటింగ్ వచ్చేసి 3 out of 5. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఓపెన్ చేసి చూడండి.